దేనికి నీకీ స్వాతంత్ర్యం? ఎవరికి నచ్చినట్టు వారు స్వార్థంగా బ్రతకడానికా? ఎదుటివారి కుత్తుకులు నరికి నీ ఒకడివే సంతోషంగా ఉండడానికా? పడతిని ప్రగతిని సాధించే సరస్వతి అని అంటారు కదా, ఆ అతివను పట్టపగలే నడి రోడ్డుపై నాశనం చేయడానికా నీకు ఈ స్వాతంత్ర్యం? మన దేశంలో స్త్రీని సహనంలో భూమాత అని అంటాము. అందుకేనా ఎదురు తిరిగి తిరగబడి మానం కలిగిన స్త్రీని ప్రాణం లేకుండా చేస్తున్నావు? అర్ధరాత్రి అతివ నడి రోడ్డుపై క్షేమంగా వెళితే స్వాతంత్ర్యం అంటాము. పట్టపగలే స్త్రీకి క్షేమం లేనప్పుడు లోకమంతా క్షామం అవ్వదా? దీనికేనా నీకు ఈ స్వాతంత్ర్యం? ఆ క్రీస్తులాగా వేశ్యను సైతం అమ్మా అని పిలిచిన రోజును కదా మనకు దక్కిన ఈ స్వాతంత్రమునకు ఉన్న విలువ. శత్రువును సైతం ప్రేమించే మనసు ఉన్నప్పుడు కదా మనకు దక్కిన స్వాతంత్రమునకు ఉన్న విలువ. కులమత భేదం లేదు, అందరూ సమానమే అని సామ్యవాదం వచ్చినప్పుడు కదా మనకు దక్కిన ఈ స్వాతంత్రమునకు ఉన్న విలువ. నా దేశంలో పేదవాడే లేడు, అందరూ ధనికులే అని అనుకున్నప్పుడే కదా నా దేశానికి స్వాతంత్ర్యం. ఇవేమీ లేనప్పుడు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పకు.